7HILLS TV కి స్వాగతం. విజయవాడ వరద బాధితుల సహాయార్థం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పిలుపు మేరకు జేఎం చారిటబుల్ ఫౌండేషన్ చిత్తూరు సైతం అంటూ దాతలు విరాళంగా అందించిన 30 లక్షలకు పైగా విలువ కలిగిన నిత్యావసర వస్తువులు మొదటి వాహనం విజయవాడ చేరుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆదేశానుసారం విజయవాడ 16వ వార్డులో వరద ప్రభావిత ప్రాంతాలలో సహాయక చర్యలు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నిత్యావసర వస్తువులను 16వ వార్డులోని ప్రతి ఇంటికి తిరిగి వరద బాధితులకు అందించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త పల్లెంటి సునీల్ కుమార్, సంబంధిత అధికారులు, ఉమ్మడి పార్టీల నాయకులు మరియు స్థానికులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒక ఈ ఏదైతే విజయవాడలో వరదలు ఎక్కువైపోయిన తక్షణమే చిత్తూరు నుండి నిన్ను కూడా నేను ఇక్కడ ఇన్ఛార్జిగా నియమిస్తాను, వచ్చి వీటన్నిటిని వీటినన్నిటిని చూసుకోవాలని చెప్పంగానే మాకు ఈ 16వ వార్డు కృష్ణలంక అప్పచెప్పడం జరిగింది. నేను వచ్చిన రోజు 10 అడుగుల మేరకు నీళ్లు నిలిచిపోవడం జరిగింది. ప్రజలంతా కూడా గట్టుపైన ఉండడం జరిగింది. సో తర్వాత నీళ్ళంతా డ్రైన్ అవుట్ చేసినాక మోటార్లు పెట్టి ఇవాళ కొద్దిగా నిన్న ఇవాళ కొద్ది ఫ్రీ వాటర్ లేకపోవడంతో మొత్తం కాలనీలంతా శుభ్రం చేయడం జరిగింది. సో నిన్న దాకా టిఫిన్ కావచ్చు, భోజనాలు కావచ్చు, పాల ప్యాకెట్లు, బిస్కెట్, బ్రెడ్, పండ్లు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇవాళ కొద్దిగా సరుకులు అందరూ ఏమన్నారంటే ఈ భోజనాలు తెచ్చివ్వడం కంటే కూడా మాకు కొంచెం నిత్యావసరాలు అందుబాటులోకి వస్తే బాగుంటుంది అని ప్రజలు ఎప్పుడైతే కోరుకున్నారో మా ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్గా రివ్యూ మీటింగ్లో ఆదేశించడం జరిగింది. సో నేను చిత్తూరు నియోజకవర్గం నుండి నా ట్రస్ట్ తరపున చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి 25 కేజీల బియ్యం ప్యాకెట్, 1 లీటర్ ఆయిల్, ఉప్పు, పప్పు, అలాగే మిరప్పొడి, ధనియాల పొడి కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఉండారు. ఎప్పుడు కూడా వరదల్లో ఇంత ఫాస్ట్గా నీళ్ళని డ్రైన్ అవుట్ చేసి కానీ మాకు అనుక్షణం భోజనాలు, టిఫిన్లు, పాలు అర లీటర్ ఇచ్చేవారంట. ఈరోజు 1 లీటర్ పాలు ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్న వారందరికీ. అలాగే మెడిసిన్ కూడా సకాలంలో వైద్య బృందాలు 5-6 వచ్చాయి. అన్ని సెక్రటరేట్లలో కూడా ఒక్కొక్క బృందం పర్యటించి ఆరోగ్యరీత్యా కూడా అందరికీ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ఇక్కడ ప్రజల కష్టాలు చూసిన వ్యక్తిగా మరొక్కసారి ఇటువంటి జరగకుండా ఉండడానికి ఏమేమైతే గమనించామో వాటన్నిటిని మా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళందరికీ ఒక మంచి పరిష్కారాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.